ఓం నమఃశివాయ, శ్రీ మాత్రే నమః. రాశి ఫలాలు ధర్మశాస్త్రాలు ఛానల్కి స్వాగతం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త విషయాలు తెలుసుకోండి. పన్నెండు రాశుల వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో రాశి ఫలాలు తెలుసుకుందాం. అయితే గ్రహాల గమనాన్ని బట్టి మాత్రమే నెలవారీ జాతకం లెక్కించబడుతుంది. గ్రహాల కదలికల కారణంగా సెప్టెంబర్ నెల కొన్ని రాశులకు మాత్రమే చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి కొన్ని రాశులు అప్రమత్తంగా ఉండాలి. మరి సెప్టెంబర్ మాసం ఏ ఏ రాశుల వారికి అదృష్టాన్ని చేకూరుస్తుందో తెలుసుకుందాం. మొదటి రాశి మేష రాశి. అయితే సెప్టెంబర్ నెల మీకు ఆత్మగౌరవాన్ని పెంపొందించడానికి సహాయపడుతుంది. స్థిరమైన ఆర్థిక భవిష్యత్తును సృష్టించడానికి మీ ప్రయత్నాలకు మద్దతు ఇస్తుంది. సమతుల్యతకు ప్రాధాన్యం ఇవ్వాలి. కొత్త ఆదాయ మార్గాలను ప్రయత్నించడానికి లేదా ఎక్కువ పెట్టుబడి పెట్టడానికి ఆర్థిక భద్రత మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. రెండవది వృషభ రాశి. వీరికి సెప్టెంబర్ నెలలో మీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితాన్ని సమతుల్యం చేయడంపై దృష్టి పెట్టండి. సంబంధాలలో నిజాయితీ, బహిరంగ కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. వృత్తిపరంగా ఒత్తిడిని నిర్వహించడం, పనులను సమర్థవంతంగా ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. అలాగే వీరు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మూడవది మిథునరాశి. మిథున రాశి వారికి సెప్టెంబర్ నెలలో వ్యక్తిగత, వృత్తిపరమైన ఎదుగుదలకు దారి తీసే పరిస్థితిని కనుగొంటారు. మీరు సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి మరింత శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. వృత్తిపరంగా ముందుకు సాగడానికి, కొత్త అవకాశాలను కనుగొనడానికి ఇది సమయం. ఆర్థికంగా స్థిరత్వం పెంపొందించుకోవడానికి జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. నాలుగోవది కర్కాటక రాశి. వీరు దీర్ఘకాలిక లక్ష్యాలను సాధించడంపై దృష్టి పెట్టాలి. సంబంధాలకు సంబంధించిన అవసరాలు మరియు వ్యక్తిగత అవసరాలపై దృష్టి పెట్టాల్సిన సమయం ఇది. సెప్టెంబర్ నెలలో పెద్ద పెట్టుబడి పెట్టే ముందు ఒకటికి రెండుసార్లు వీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఐదవది సింహరాశి. అయితే సింహరాశి వారు మీ వ్యక్తిగత జీవితంలో మీరు మీ భాగస్వామితో మరింత వ్యక్తిగత సంబంధాన్ని పెంపొందించుకోవచ్చు. మీటింగులు, రొమాంటిక్ మూమెంట్స్, సర్ప్రైజ్లను అందిస్తాయి. ఏదైనా పనిని మొదలు పెట్టే ముందు బాగా ఆలోచించి పెట్టాలి. ఆరవది కన్య రాశి. సెప్టెంబర్ నెలలో మీ సంబంధాలలో ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. సమస్యలను జాగ్రత్తగా పరిష్కరించడం చాలా వీరికి అవసరం. వీరికి ప్రతి అనుభవం జ్ఞానోదయం వైపు ఒక మెట్టు అని గుర్తించుకోండి. ఏడవది తులారాశి. తులారాశి వారికి సెప్టెంబర్ నెలలో రాబోయే రోజులు మీకు ప్రత్యేకమైనవి కాబోతున్నాయి. భావోద్వేగం వెల్లడి జీవితంలో అనేక మార్పులకు దారితీస్తుంది. ముఖ్యంగా వ్యక్తిగత, వృత్తిపరమైన రంగాలలో కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
మీ అంతర్దృష్టి మీకు మార్గాన్నిర్దేశం చేస్తుంది. ఎనిమిదవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెలలో సాహస భావన తిరిగి పొంచుకుంటుంది. ఎందుకంటే మీరు కొత్త ప్రారంభాల అంచున ఉంటారు. ఎదుగుదల, అభ్యసన అవకాశాలు తమను తాము ప్రదర్శిస్తాయి, కానీ అవి సవాళ్లతో వస్తాయి. మార్పును ఖచ్చితంగా అంగీకరించండి. తొమ్మిదవది ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సెప్టెంబర్ నెల కొత్త అవకాశాలు తలుపులు తెరుస్తుంది. సంబంధాలు దృఢంగా ఉంటాయి. వృత్తిలో దృఢమైన అడుగులు వేయడం వల్ల ప్రయోజనం ఉంటుంది. తెలివైన ఆర్థిక నిర్ణయాలు మీ ఆర్థిక పరిస్థితిని బలపేతం చేస్తాయి. పదోవది మకర రాశి. మకర రాశి వారు సెప్టెంబర్ నెలలో భావోద్వేగ భావాలను అనుభవించవచ్చు. మీ భాగస్వామిని గురించి పాజిటివ్గా మాట్లాడండి. ఒడిదుడుకులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. వారం చివరిలో మీకు సానుకూల వార్తలు అందుతాయి. పదకొండో రాశి కుంభరాశి. కుంభరాశి వారికి సెప్టెంబర్ నెలలో శుభదాయకంగా ఉంటుంది. సాహసం చేయడానికి, మిమ్మల్ని మీరు విశ్వసించడానికి ఇది సమయం. నెల పొడవునా పురోగతి ఉంటుంది. డబ్బు ఖర్చు చేసేటప్పుడు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. పన్నెండవది మీనరాశి. మీనా రాశి వారికి సెప్టెంబర్ నెలలో బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి మంచి సమయం. మీ నైపుణ్యాలు మిమ్మల్ని క్లిష్ట పరిస్థితుల నుండి బయట పడేస్తాయి. ప్రయాణాలు లేదా విద్యకు సంబంధించిన విషయాలలో మీరు మీ జీవిత భాగస్వామిని కలుసుకుంటారు. ఇది ఈ సెప్టెంబర్ నెలలో పన్నెండు రాశుల వారి రాశి ఫలితాలు. రాశి ఫలాలు ధర్మశాస్త్రాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని వీక్షించినందుకు మా నమస్కారాలు. మీకు ఏదైనా సందేహం లేదా సమస్యలు ఉంటే ప్రేమలో కానీ, వ్యాపారంలో కానీ, ఆర్థిక పరంగా గాని, అలాగే స్త్రీ పురుష వశీకరణ, కుటుంబంలో కలహాలు ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి.